దేవుడు 22వ ఉపవాస కూడికలో మనల్ని బలపరచు నిమిత్తమై మాట్లాడుతున్నటువంటి అంశము, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. హల్లెలూయా. కరుణా ఎదరికి రమ్మ. ఇంకా ప్రభువులు వారు మాట్లాడుతున్నారు, లోకములో శ్రమ ఎవరికి? మీకు, మాకు, దేవునికి కూడా శ్రమ. అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను జయించి ఉన్నానని ప్రభులు వారు మాట్లాడుతున్నారు. యోహాను సువార్త 16 అధ్యాయము 32, 33 మాటల్లో పొందుపరిచి ఉన్నది వచనము. గట్టిగా చదవండి తల్లి. 32, 33, 98వ పేజీ.
ఇదిగో ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. నాయందు నీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు మన వినికిడిలో పరిశుద్ధాత్ముడు దీవించి పంచిపెట్టునుగాక. ఆమేన్. శిష్యులను చూసి మాట్లాడుతున్నారు. వారిని చూసి మీరిప్పుడు నమ్ముచు ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది అంటున్నారు. దేవుడు 12 మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నారు ఈ లోకములో పరిచర్య నిమిత్తము. ఆ 12 మంది కూడా ప్రభువుకు శోధన వచ్చేటప్పుడు ప్రభు శోధన ఎరిగిన దేవుడు హృదయాన్ని, హృదయాంతరంగాల్ని పరిశీలించి మాట్లాడుచున్న నా హృదయంలో, వినుచున్న మీ హృదయంలో ఏమున్నదో గ్రహించగలిగినటువంటి శక్తిమంతుడై ఉన్నటువంటి ప్రభులు వారు 12 మందితో అక్కడ కూడి ఉన్న వారితో మాట్లాడుతున్నారు. ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది. ప్రభువుని వెంబడించారు, ప్రభు అద్భుత కార్యాలు చూశారు. ఆయన పంచిపెట్టే అన్ని రొట్టెలు చేపలు తిన్నారు, అనేక అద్భుత కార్యాలు కళ్ళారా చూచారు. ప్రభువుని పట్టుకొని సిలువ వేసే సమయం వచ్చింది. హృదయాంతరంగా ఎరిగినటువంటి దేవుడు తెలిసే మాట్లాడుతున్నారు, మీరందరూ నన్ను విడిచిపెట్టి మీ ఇళ్ళకి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయే గడియ వచ్చే ఉన్నది, వచ్చుచున్నది అని మాట్లాడుతున్నారు. అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ప్రభు ఒంటరిగా ఉండిపోయారు. అయినా భయపడలేదు. ఎందుకు భయపడలేదంటే తండ్రి ఆయనలో ఉన్నారు కనుక. హల్లెలూయా, హల్లెలూయా. మనకి శోధన వచ్చినప్పుడు ఆ శోధన జయించాలంటే దేవుణ్ణి గట్టిగా మనం పట్టుకొని ఉండాలి. ప్రభువులు వారు ఇదే చెప్తున్నారు, లోకములో మీకు నాకు శ్రమ అంటున్నారు. లోకము అంటే అరణ్యముతో పోల్చారు దేవుడు. ఈ అరణ్యములో, ఈ లోకములో అనేక శ్రమలు వస్తాయి. విశ్వాసకి వస్తాయి, అవిశ్వాసకి వస్తాయి, దేవుని కలిగిన బిడ్డలకే వస్తాయి, దేవుని నమ్మలేనటువంటి బిడ్డలకి కూడా శ్రమలు వస్తాయి. కానీ ఆ శ్రమలు మరి దేవుడు జయించారు. తండ్రి యేసు ప్రభువులో ఉన్నారు కనుక ఆయనకు వచ్చినటువంటి శ్రమ అలా ఇలాంటిది కాదు తల్లి. మరణము ఎదురుగా ఉన్నది, ప్రభు ఎదురుగుంటా. పోన్లే శిష్యులు ఏదైనా ఆదరిస్తారు, శిష్యులు ఏదైనా ప్రార్థన నాకు ధైర్యం ఇస్తారు అని అంటే వాళ్ళు కూడా ఒంటరిగా వదిలేసి ప్రభువుని వెళ్ళిపోయారు. ఎంత సమంజసం కదా. నేను ఈ వాక్యము ధ్యానించేటప్పుడు మరలా మీరు ఇంకోలా అనుకోద్దు. శనివారం 4 గంటలకు బయలుదేరి ఇక్కడికి వస్తాం, ఆదివారం ఆరాధన చేస్తాం, మీకు ఆత్మీయంగా మన్నాను పెడతాం. మెట్లు దిగి ఎవరి కాళ్ళు బాయ్ బాయ్ కదా. కానీ మేము బాధపడలేదు. వాక్యం ధ్యానించేటప్పుడు అవును ప్రభువా, ఇంతమంది బిడ్డల్ని పోషిస్తున్నాం, ఉంటాను అమ్మగారు, ఉంటానండి అయ్యగారు అని కూడా చెప్పి వెళ్ళరు. వాక్యం వినగానే వెళ్ళిపోతారు. మాకు బాధ లేదు, ఎందుకంటే మమ్మల్ని పిలుచున్నావు కనుక ఇది ఇలాగ నెరవేరాలి, మా మరణం వచ్చే వరకు ఇలాగ పంచిపెట్టాలి, ఇలాగే గొర్రెల్ని పోషించాలి, కాబట్టి మాకు బాధ లేదు. కానీ నువ్వు మరణాన్ని ఎదురుగుంటా పెట్టుకున్నావు ప్రభువా, మరణాన్ని ఎదురుగుంటా పెట్టుకుని నేనున్నాను, నేనున్నాను, నేనున్నానని ముందుకొచ్చినటువంటి 12 మంది విడిచిపోయారు ప్రభువా. ఆఖరికి డబ్బు సంచి ధనాగారం అంతా కూడా పెట్టుకున్న యోధా కూడా వదిలేసిపోయాడు ప్రభువా. అయినా బాధపడలేదు నా యేసయ్య. ఎందుకు బాధపడలేదంటే తండ్రి ఆయనలో ఉన్నారు కనుక. హల్లెలూయా. లోకములో అనేక శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, వ్యాధులు వస్తాయి, బాధలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, ఇరుగు వల్ల, పొరుగు వారి వల్ల, అందరి వల్ల వస్తాయి. కానీ అవన్నీ కూడా దేవుని కలిగి ఉన్నటువంటి మనకు ఈ లోకంలో శ్రమలు ఎన్నదగినవి కాదు అంటాడు ప్రభు. హల్లెలూయా. నేను జయించిన ప్రకారంగా ఈ శ్రమలన్నీ నేను జయించాను, ఈ శోధనలన్నీ నేను జయించాను. నా అనుకున్న వారే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అయినప్పటికీ కూడా నేను జయించాను కనుక మీరు కూడా ఈ లోకంలో శ్రమలు జయించాలి అంటున్నారు. హల్లెలూయా. ఎంతమంది జయిస్తున్నారు? బాధ వచ్చేటప్పటికి ఎక్కడికి పరిగెడుతున్నారు తల్లి?
అది జయించడం అవుతుంది. ప్రభువా, ఏదేమైనా నిన్ను అంటు పెట్టుకుని ఉన్నాను, నిన్నే ధ్యానిస్తున్నాను, నీవు తప్ప నాకు హృదయంలో, నా శరీరంలో, నా మనసులో ఎవ్వరు లేరు ప్రభువా, నీవు కాక నన్ను ఇందులోంచి విడిపించే నాథుడు ఎవ్వరూ లేరని నిలబడి ఉన్నావా? శ్రమ వచ్చినప్పుడు ఎక్కడికి పరిగెడుతున్నాం మనము? ప్రభువారు అంటున్నాడు, ఎక్కడికి పరిగెట్టలేదు నా యేసయ్య. 33 చూడండి తల్లి, అదే అధ్యాయం 33లో.
మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి.
చాలు తల్లి, ధైర్యముగా ఉండమని ప్రభువారు చెప్తున్నారు. మీరు అధైర్యంగా ఉండొద్దు, ఎందుకంటే మీకంటే ఎక్కువ శ్రమ నేను పొంది ఉన్నాను, ఆ శ్రమలో నుండి నేను జయించి ఉన్నాను కనుక మీకు సమాధానము కలగాలి అని అంటే ఈ లోకంలో ఆయన ముందుగా మనకు వెళ్ళారు, ఆయన జయించారు. ఆయన జయ జీవితము ఆయనలో ఉంది కాబట్టి మీకు శ్రమ వచ్చినప్పుడు మీరు కృంగిపోవద్దు, మీరు బాధపడవద్దు. కన్నీరు విడిచి దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేసిన ఎడల మీ శ్రమ అన్నీ కూడా విడిచిపెడతాయి అంటున్నారు. హల్లెలూయా. ఆయన మనకి మాదిరి ఉంచి వెళ్ళారు తల్లి. ఎంత శ్రమ వచ్చినా దేవుణ్ణి కలిగి ఉంటే ఆ శ్రమ ఎంతైనా దేవుడు మరి విడిపించుటకు ఇష్టపడుతున్నారు. హల్లెలూయా. మనం దేవుణ్ణి పట్టుకొని వెళ్ళాలి. దేవుడే శ్రమ పొందారు, తండ్రికి అప్పగించుకున్నారు అంటున్నారు. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఎవరికనే చెప్పడం లేదు, మీకు సమాధానము కలగాలని, మీకు మంచి జరగాలని, మీకు ఆత్మీయంగా మీరు బలపడాలని. శోధన వచ్చినప్పుడు నన్ను విడిచిపోయే శిష్యుల వలె మీరు ఉండకుండా లోకాన్ని నేను జయించాను కాబట్టి లోకంలో ఉన్న శ్రమలు కూడా మీరు జయించాలని, ఆ సమాధానం మీకు కలగాలని నా ప్రభులు వారు అంటున్నారు. హల్లెలూయా. కలిగి ఉన్నామా సమాధానము? ఒకరికొకరికి మందిరములకు వస్తున్నాం కానీ ఎంతంత ద్వేషాలు ఉన్నాయో ప్రభు ప్రార్థన వింటాడా? ఒక్కడ చెప్పండి తల్లి. నాకు ప్రక్క వాళ్ళతో ద్వేషము లేదన్న వాళ్ళు ఇక్కడ కూర్చున్న 30 మందిలో చెయ్యెత్తండి పైకి. ఎత్తలేము, ఎత్తలేము. ఎందుకంటే అంతంత ద్వేషముతో ఉంటే ప్రార్థన వింటాడా దేవుడు? చెప్పాలి మీరు. మీకే అప్పగించాను ఈ ప్రశ్న. వింటాడా? కోపపడుడు కానీ 22 రోజుల నుంచి నువ్వు మందిరానికి ఉపవాసంతో వస్తున్నావు. ఎక్కడుంది సహోదరు ప్రేమ, సమాధానము? ఉదయకాలము మనం ఏదైనా మనసు బద్దలు వస్తే సాయంకాలానికి మర్చిపోవాలని ప్రభు వాక్యము సెలవిస్తుంది. అది గూడు కట్టుకొని గూడు కట్టుకొని రకరకాల మరి బాధ తట్టుకోలేనటువంటి బాధకి పోతుంది, గుండె పగిలిపోయేంత. మనం సమాధానము కలిగి ఉండలేనప్పుడు మనం శోధన ఎలా జయించగలుగుతాం? ఈ లోకంలో శోధన వస్తాయి, శోధనలు రాక మానవు.
కానీ వాటిలంటినీ కూడా నా తండ్రి జయించారు కనుక నా కుమార్తెలుగా నా కుమారులుగా ఉన్న మీరు ఈ లోకంలో ఉన్న శోధన మీరు కూడా జయించండి, మీకు సమాధానము కలుగుద్ది అని నా ప్రభులు వారు అంటున్నారు. తల్లి, మనం ఎవరిని ఆశ్రయించొద్దు. మనం అనుకుంటాము, నా ప్రార్థన వింటాడా, నా ప్రార్థన వింటున్నాడా, నా ప్రార్థన వింటున్నాడా అని ఇది ఒక అనుమానం వచ్చేసింది తోమావలే. మన ప్రార్థన వినుటకే ఆయన ఉన్నాడు. మన ప్రార్థన వినకుండా ఉండుటకు ఆయన చెవులు మందము కాలేదు. ఆయన చెవులు మన వైపే ఉంటాయట. విశ్వాసులు విశ్వాసులు మాట్లాడుకుంటుంటే ఆయన చెవులు వినే దేవుడు విశ్వాసి బాధపడుతుంటే ఆయన చూస్తూ ఉంటాడా? నువ్వు మొర్ర పెట్టే విధముగా మొర్ర పెట్టాలి. ఆ శిష్యులందరూ విడిచి వెళ్ళిపోయినప్పుడు ఆయన మొర్ర పెట్టే విధముగా తండ్రి నాలో ఉన్నాడు అనే గొప్ప విశ్వాసం ఉంది కాబట్టి ఆ యొక్క జయించగలిగాను. మీరు కూడా నాతో కాటు మీరు లోకంలో జయించాలి. శ్రమలు రాకుండా ఉన్న లేకుండా ఉన్న మానవుడు, దేశము, రాష్ట్రము లేదు. అన్నిటి విషయములో కూడా శ్రమలు ఉన్నాయి. అటులంటి నుంచి కూడా తప్పిస్తానని దేవుడు అంటున్నాడు. శ్రమ వచ్చినప్పుడు కృంగితే చేతగాని వాడు అవుతావు. శ్రమలు వస్తాయి, మనం కృంగిపోకూడదు. దేవుని యందు మనం నిరీక్షణ కలిగి ఉండాలి. దేవా, ఈ శ్రమ వచ్చింది, మీరు జయించారు కదా ప్రభువా, నేను జయించకు తగిన శక్తి నాకు దయచేయండి ప్రభు అని ప్రభువుని వేడుకున్నప్పుడు ప్రభువే ఆసన్నుడవి నా శ్రమల నుంచి మనల్ని విడిపిస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త 26:31 ఒకసారి చూడండి తల్లి. 26వ అధ్యాయము 31వ వచనము.
అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతర పడెదరు. ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును.
చాలు తల్లి, మీరందరూ అభ్యంతర పడతారు. అప్పటి వరకు ప్రేమించి అమ్మగారు అయ్యగారు అమ్మగారు అయ్యగారు మీరు లేకపోతే లేదు, మీ కోట లేకపోతే లేదు, అయ్యగారు వెళ్ళిపోయారు, మేమేమైపోతాం, మేము దిక్కుమలములు అయిపోతాం, ఏ సంఘానికి మేము చెదిరిపోము, చెదిరిపోవాలి, మాకు వాక్యం ఎవరు, మా కాపరి ఎవరు, రకరకాలుగా మాట్లాడేశారు. అయ్యగారు వెళ్ళిపోయినప్పుడు ఏరి దేవుడు అనాథలుగా విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రమో కాదు. ఒక భూమి గింజ, భూమిలో ఒక గింజ చస్తే అనేక గింజలు లెగిస్తాయి పైకి. హల్లెలూయా. అంతకంటే రోషము కలిగినటువంటి యాజకుల్ని మీకు ఇచ్చారు. అంతట్లోనే బెబ్బెళ్ళిపోయి పేపర్కి ఇచ్చేసి న్యూస్ చేసి అడాబడ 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 చేశారు. శోధనలు వస్తాయి, వాటిని జయించాలి మనము. ఒంటరిగా విడిచిపెట్టే సమయం వస్తుందని ప్రభులు వారు శిష్యులతో చెప్పారు. కాపరి మరి కాపరిని పట్టుకుని కొట్టేటప్పుడు అందరూ కూడా ఏమవుతారట? చెదిరిపోతారట. ఆదరణకర్తను పంపించాడు కాబట్టి నా తండ్రి మరలా వాళ్ళందరూ వచ్చి ఆదరింపబడి ఆయా దేశాలకు వెళ్ళి తల్లకిందులు చేసి ప్రభు కంటే పౌలు గారి కంటే ఎక్కువ పరిచర్య చెయ్యగలిగారు ప్రభుని విడిచిపెట్టిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ అపోస్తలుల బోధ పెద్దయ్య గారు ఉన్నప్పుడు ఉందా?
ఈ స్వస్థతల విడుదల ఉన్నాయి. అయ్యగారు లాస్ట్ మూమెంట్లో సంవత్సరంలో పొందుకున్నారు. దానికి నేనే నిదర్శనము. నా ప్రార్థన మీదకి విశ్వాసం ఉండదమ్మా, ఉండదా అని అయ్యగారికి వచ్చి ప్రార్థన చేస్తే రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ కాలు ఇప్పటికీ బాధ లేదు తల్లి. హల్లెలూయా. అందుకే వేడ్చేదాన్ని నేను, ఇంకా కొంతకాలం ఉంటే ప్రభా సంఘానికి మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క ఉపయోగించుకుందరు కదా ఆ స్వస్థత వరము, ఇంకా కొంతకాలం అని కొత్తలో బాధపడ్డాను. సంఘాన్ని ఎప్పుడు కూడా అనాథగా విడిచిపెట్టడు తల్లి దేవుడు. మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను వెళుతున్నాను తండ్రి చిత్తము చొప్పున, తండ్రి చిత్తము నెరవేర్చుటకు భూమి మీదకి వచ్చాను, తండ్రి చిత్తము జరిగించాను, నేను వెళ్ళిపోతున్నాను. మరి మా పని ఏంటి ప్రభు అని మీకులాగే అడిగారట. నేను ఆదరణకర్తను మీకు పంపిస్తాను, మీకు ఆదరిస్తారు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు, నేను ఆదరిస్తారు, మిమ్మల్ని హక్కును చేర్చుకుంటారు, మీరు ఏది అడిగినా ఇస్తారు, మీ కొరకు విజ్ఞాపన చేస్తాను తండ్రి దగ్గరికి వెళ్ళని క్రీస్తు ప్రభులు వారు తండ్రి వద్దకు వెళ్ళినప్పుడు ఆదరణకర్తను మనకు పంపించారు. హల్లెలూయా. పుట్టినవాడు ఎప్పటికీ కూడా గిట్టక మానరు, ఎప్పటికైనా చనిపోవాల్సిందే. ప్రభు చిత్తం అవుతుంది అంతే. ప్రభు తీసుకుంటారు, ఏ విధంగా తీసుకుంటారో ఆయనకే తెలుసు. శిష్యులు మరి అడిగినప్పుడు అయ్యో మేము ఎవరికి ప్రార్థన చేయాలి, మా పరిస్థితి ఏంటి అన్నప్పుడు కూడా ప్రభులు వారు మంచి ఆదరణ మాటలు 12 మందికి చెప్పినట్లుగా లేఖన భాగంలో సెలవిస్తున్నారు. కాపరి గొర్రెలను కాపరిని కొట్టును, గొర్రెలు చెదరిపోవును. హల్లెలూయా. అయినప్పటికీ కూడా బెదరలేదు నా యేసయ్య. ఎంత శ్రమ ఆలోచించండి తల్లి. శ్రమలు కలుగుతాయి, కానీ వాటి నుంచి జయించాలి అన్నారు. పెంచి పోషించి పామరుల్ని విద్య లేని వారిని తీసుకొచ్చి నిలబెట్టి అంత వాక్యము పెట్టి అతను పెడితే మరి వచ్చి సాతాన్ని కొట్టేటప్పటికి చెల్లా చెదురు అయిపోయారు. ఆయన తండ్రి ఆయనలో ఉన్నారు కాబట్టి జయించానంటున్నారు. అదే అధ్యాయం మత్తయి సువార్త అదే అధ్యాయం 50వ వచనం కూడా చూడు తల్లి, 56.
అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరినట్లు ఇదంతయు జరిగినని చెప్పెను.
చాలు తల్లి. ఇదంతా కూడా తండ్రి చిత్తము, ప్రవక్తలు ప్రవచించినట్లుగా ఇదంతా జరగవలసి ఉన్నది అని ఆయన జయించి పైకి వెళ్ళారు. హల్లెలూయా. ఆయన విడిచిపెట్టినటువంటి సేవ కొనసాగించే భక్తుల మధ్య నువ్వు ఉన్నావు. శోధన వచ్చినప్పుడు ఎక్కడికి పరిగెడుతున్నావు? ప్రభువా, మీకు ఒక్క మాట నేను లాస్ట్లో చెప్పి మిమ్మల్ని బలపరచాలని నేను ఆశ కలిగి ఉన్నాను. లూకా సువార్త 22:21 ఒకసారి చూడు తల్లి. అదే లూకా సువార్త 22వ అధ్యాయము.
ఇదిగో నన్ను అప్పగించువాని చెయ్య.
22వ వచనము, 22వ అధ్యాయము 21వ వచనము.
నిర్ణయింపబడిన ప్రకారము మనుష్య కుమారుడు పోవుచున్నాడు గాని ఆయన ఎవరి చేత అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమయని చెప్పెను.
ఈ యొక్క మనకి లోకములో మీకు శ్రమలు కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడు అనే అంశం మీద ప్రభులు వారు ఇప్పుడు మనల్ని బలపరుస్తున్నారు. ఎలాగను అంటే ఆయన శ్రమ పొంది ఉన్నారు కనుక ఆ శ్రమలు మీకు వస్తాయి, కానీ మీరు ధైర్యము తెచ్చుకున్న శ్రమలు జయించాలి. ఎవరిలో జయించాలి? పరిశుద్ధాత్మ సన్నిధిలో జయించాలి. ఎవరితో జయించాలి? వాక్యము నీలో పెట్టుకుని జయించాలి. ఎవరు ఉంటే నువ్వు జయించగలవు? పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో ఉంటే జయించగలము. హల్లెలూయా. ఆదివారం ఆరాధనకు వచ్చి తర్వాత వారం రోజులు మరి 6 రోజులు లోకములో ఉంటే నీకు శోధన వచ్చినప్పుడు నువ్వు జయించలేవు. ఈ శోధన వచ్చిందంటే తండ్రి చిత్తానికి అప్పగించుకున్నాడు కాబట్టి నా ప్రభులు వారు జయించగలిగారు. తల్లి, మనకు అనేక రకాల కుటుంబంలో రావచ్చు, ఇరుగు పొరుగు వల్ల రావచ్చు, బిడ్డల వల్ల రావచ్చు. ఏంటి ప్రభువా, ఇంత క్రమంగా నేను చూశాను కదా, ఇంత పద్ధతిగా నేను ఉన్నాను కదా ప్రభువా, నాకే ఈ శ్రమలు రావాలా, నాకే ఈ నిందలు రావాలా, నాకే ఈ అపనిందలు రావాలని మన బుర్ర మరి బాధపడిపోతాము తప్ప ఈ శ్రమ వెనకాల నీకేదో దేవుడు ప్రతిఫలము దాచి ఉంచాడని నమ్మాలి. శ్రమ కలగకపోతే నువ్వు దేవుని సన్నిధిలో ముందుకెళ్ళలేవు. శ్రమ వచ్చినప్పుడే ఆ యొక్క అగ్ని పరీక్షకు సువర్ణము లోబడినప్పుడే, అది అగ్నిలో పుటము వేయబడినప్పుడే దానికి మెరుగు, అందము, మరి స్వరూపము వచ్చింది. హల్లెలూయా. నేను వెళ్ళను, నేను కాలను, నేను బంగారాన్ని నేనెంత కాలుతాను, నేను కాలను అని మొండికేసుకుని కూర్చుందంటే ఆ ముడి సరుకు ముడి సరుకులాగే ఉంటుంది తప్ప అది మరి పనికొచ్చే పాత్రగా చేయబడదు. నువ్వు దేవునిలో ఉన్నప్పుడు, ముందుకు సాగుతున్నప్పుడు అనేక శోధనలు వస్తాయి తల్లి. ఆ శోధన జయించువాడు ధన్యుడు. దేవునిలో అంటగట్టబలిగి ఉంటాడు. నువ్వు శోధన జయించడానికి ఇష్టపడుతున్నావా? మార్కు సువార్త 14వ అధ్యాయము 50వ వచనములో,
అప్పుడు వారందరూ ఆయనను విడిచి పారిపోయిరి. తన దిగంబర శరీరము మీద నారబట్ట వేసుకొని ఉన్న
ఇప్పుడు అప్పటి వరకు సిలువను వెంబడించారు. అప్పటి వరకు కూడా ప్రభుని వెంబడించారు. ఆ దూరం దూరంగా దూరం దూరంగా వెంబడించారు. టక్కని సిలువ దగ్గరికి తీసుకుని వచ్చేటప్పటికి ఏం చేశారంట తల్లి? అందరూ విడిచి పారిపోయారట. అయినా నా ప్రభులు వారు వాడిని వదలలేదు వారిని. ఎంత శోధన, ఎంత శ్రమ, ఎంత దుఃఖము, ఎంత వేదన, ఎంత బాధ. మనం అంటాము, ఈ రోజున ఎలాగున్నదంటే నేనేనండి ఆ కుటుంబం, ఈ రోజున ఎలాగున్నారంటే నేనేనండి అంటాము. వాళ్ళు వెన్నుపోటు పొడిచినప్పుడు వారికి ఉన్నటువంటి దుఃఖము ప్రభు అదే వెన్నుపోటు పొడిచారు. అయినప్పుడు కూడా వారిని కూడా క్షమించాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా?
వారిని కూడా క్షమించాడు. ఈ రోజు నువ్వు క్షమించగలుగుతున్నావా? ఆ క్షమ నీకు ఉన్నదా అంటున్నారు ప్రభు. హల్లెలూయా. ఒంటరిగా ఒంటరిగా సిలువ వద్ద విడిచి వెళ్ళిపోయారట తల్లి. ఆ తోటలో పట్టుకోవడానికి వచ్చేటప్పుడు చెల్లా చెదురైపోయారట నా ప్రభులు వారిని. ఎన్ని శ్రమలు అనుభవించారో తెలుసా? మనకి ఈ యొక్క 22వ ఉపవాస కూడికలో పరిశుద్ధాత్మ దేవుడు నేర్పేది ఏముందంటే, శోధనలు వస్తాయి, దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. ఇరుకులు వస్తాయి, దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. ఇరుకులు వస్తాకే, శోధన వస్తాకే, నీ కుటుంబంలో ఇబ్బంది వస్తాకే, నీ కుమారులు మాట వినకపోవడానికి గల కారణము నీవు గ్రహిస్తే ఆ శోధనలు మళ్ళీ నీ దగ్గరికి రావు. నా బిడ్డలు నా మాటలు వింటం లేదని అంటారు. ప్రభు చెప్పిన పదాజ్ఞలు వింటున్నావా? బిడ్డలు నీ మాట వింటాక ఒక్కసారి ఆలోచన. రూల్ రూలే కదా, రూలే మనం మాట్లాడుకుందాం. ఈ లోకంలో ఉన్న రూలు మనం మాట్లాడుకుందాం. తండ్రి అయినటువంటి యేసు, కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభులు వారు మనకు తండ్రిగా, ప్రభువుగా, బోధకుడుగా, రబ్బూనిగా మనకున్నారు. ఆయన మాట మనం వింటే మన గర్భాన్ని పుట్టినటువంటి బిడ్డలు మన మాట వింటారని నువ్వు ఎప్పుడైనా లెక్క నువ్వు గుర్తు పెట్టుకున్నావా? మనం వినము. నేను తల్లిని కదా, నేను తండ్రిని కదా, నేను పోషిస్తున్నాను కదా, వీళ్ళని నేను చెప్పినట్టే వినాలా అని మనం అనుకుంటాం. కానీ నా యేసయ్య ఎంత గొప్ప దేవుడు కదా. మనం ఎంత వ్యతిరేకమైనా, మనం ఎంత కాదనుకున్నా ఆయన పరిశుద్ధాత్మ సన్నిధి మనలో పెట్టి ఇంకా వస్తారు, ఇంకా వస్తారని కడ వరకు కూడా ప్రేమించుతూనే ఉన్నాడు. హల్లెలూయా. సిలువ మట్టుకి కూడా వదిలేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ 12 మందిని నా యేసయ్య ప్రేమించారు. హల్లెలూయా. మొదట నుంచి ఏ ప్రేమ ఉందో కల్వరి ఆ యొక్క సిలువ ఎక్కే వరకు కూడా శిష్యుల పట్ల అదే ప్రేమ చూపించారు. హల్లెలూయా. అంటే మరణము మీద వచ్చినప్పటికీ కూడా ప్రేమ యేసులో నుండి పోలేదు. నీవు కూడా మరి మనకు శత్రువుల్ని ప్రేమించబద్ధులమై ఉన్న ఒక్కసారి కాదు, మరణము పర్యంతం 70 మట్టుకు అంటారు. ఎన్నిసార్లు అంటే 70 ఆయనే ఆయన ఆయుష్ 70 సంవత్సరాలు అన్నారు. కాబట్టి నీవు ఆమె, నీవు అతను, నీవు ఆ కుటుంబం చనిపోయే వరకు కూడా మనం క్షమిస్తూనే ఉండాలి. హల్లెలూయా. ఉందా మనకి దేవుని సన్నిధి మనతో ఉండాలంటే, దేవుడు జయించినట్లుగా మనం ఈ లోకాన్ని జయించాలంటే దేవునితో మనము కలిసి ఉండాలి, దేవునితో అంటగట్టబట్టి ఉండాలి. ప్రభువా అంటే ఇదిగో ప్రభువా నేను వస్తున్నానమ్మా అన్నంత రీతిలో నువ్వు ఎదగాలి. అటువంటి బోధలో మీరున్నారు కనుక ఇంకా దేవునికి సన్నిహితముగా నీ నోట భాషలు, నీ నోట ప్రవచనాలు, నీ నోట స్వస్థత వరాలు, నీ నోట అన్య భాషలు రావాలని దేవుడు ఎంతగానో మరి ఆశపడుతున్నారు. ఉన్నాయా? ఆ భాషలు రావటం లేదు. కానీ రకరకాల ఒక్క మాట ఇక్కడ మాట్లాడితే దానికి రకరకాలుగా వర్ణించుకునే తలంపులే ఉన్నాయి తప్ప వాక్యము నా నోట పట్టుకుందాం, వాక్యాన్ని పట్టుకుందాం, దేవుడు జయించారు అని విశ్వాసం పట్టుకుందాం, ఆ దానితో మనం ముందుకెళ్దాం. శ్రమలు లేని మానవుడు ఎవరు అంతస్తును బట్టి, ఎవరు స్తోమతను బట్టి, ఎవరు స్థితిగతులను బట్టి వారికి ఉన్నాయి శ్రమలు. కానీ వాటి అంటల నుంచి మరి దేవుడు విడిపించుటకు శక్తిమంతుడు. ఎందుకంటే ఆ శ్రమలు అన్నీ భరించారు కనుక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన భరించి ఉన్నారు కాబట్టి ఇది చాలా సులువమ్మా అని మనకి నేర్పి ఉన్నారు ఈ యొక్క శనివారం మరి రాత్రికాల సమయంలో. హల్లెలూయా. నా ప్రార్థన వినరు అని మనం అనుకుంటాం, వింటారు అని నేను ఖచ్చితంగా నమ్మకాన్ని నేను చెప్తాను. చెప్పి నేను వాక్యం ముగించాలని అనుకుంటున్నాను. పోనీ శనివారం ఆదివారం నా పరిస్థితి మీరు అందరూ అర్థం చేసుకునే ఉండుంటారు, అవునా? అర్థమయ్యి ఉండుంటుంది నా నడక, నా తీరు, నా పద్ధతిని. అయినప్పటికి కూడా నేను వెనకంజ వెయ్యలేదు. ఏమో తెలియదు. ఇక్కడికి వెళ్తే అయ్యగారులు ఇద్దరు పొద్దున్నే 7 గంటలకి మొటముళ్ళు సదురుకునే అభ్యంతరకరంగా ఉండకూడదు, ఆటంకకరంగా ఉండకూడదు. ఆరోగ్యం బాగానే ఉన్నాను కదా అని వెళ్ళిపోవాలని ఇంటికి వెళ్ళిపోయాను. అయ్యగారు తీసుకెళ్లారు, అన్ని శుభ్రాలు చేశారు, ఇంటికి తీసుకొచ్చారు. ఆ రాత్రి కొద్దిగా అన్నం ఉంచింది అమ్మాయి, తీసుకున్నాను. రాత్రి అంతా ప్రార్థనలో ఉన్నాను. ఏటి ప్రభు, ఏటి, ఎక్కడా నేను పడిపోలేదు, ఎక్కడా పడిపోలేదు. ఏంటి పరిస్థితి ఎవ్వరికీ చెప్పలేదు, ఒక్క హాస్పిటల్కి వెళ్ళలేదు, ఒక్క మాత్ర వాడలేదు. గదిలో కూర్చుని అలాగే ఏడ్చుకుంటూ ఏడ్చుతూ తలుపులన్నీ వేసేసి ఏసీ పెట్టి ఒకటిలో పెట్టేసుకుని లేవలేను, లెగితే కూర్చోలేకపోతున్నాను. అప్పుడు నాకు విజయలక్ష్మి గారు గుర్తొచ్చారు. అమ్మగారు కాలు ఎలా తీసి అలాగే అంతకుముందే నాకు ప్రార్థన చేసి ఏడ్చింది చెయ్యమని. ఆ బాధ నేను నాయన నాకు ఆ బాధ నేను అనుభవిస్తున్నానేంటి, ఆ బాధ నేను అనుభవిస్తున్నానేంటి, నేను ఎక్కడ పడిపోలేదు కదా, నాకు ఎక్కడ కరుక్కుమనలేదు కదా, ఏంటి ఇలాగయ్యింది సడన్గా నువ్వు ప్రభువా, ఇదంతా నువ్వు చూస్తున్నావు, ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది అని అంటే, నువ్వు అయ్యగారు నువ్వు పడుకోవడంలో సరిగా పడుకోలేదమ్మా, నువ్వు లేచేటప్పుడు సరిగా లేగలేదేమోనమ్మా, మరి ఈ వయసులో సరిగా లేగాలి, సరిగా కూర్చోవాలంటున్నారు. అలాగే బాబు, అలాగే బాబు అంటున్నాను. ఆదివారం రాత్రి నరకం అనుభవించాను, దేవునితో సంబంధం తెగిపోలేదు. ఆదివారం సోమవారం పాలు వచ్చినప్పుడు పాలు కూడా తీసుకోవడానికి నిస్సత్తుగా ఉంటున్నాను, వస్తున్నాను వస్తున్నాను అని అరగంట సేపుకి లెగిసి పాలు తీసుకున్నాను. ఇలాగైతే నేను సేవకు వెళ్ళలేను. ఒక్కటే మాట అన్నాను దేవుడితోటి, ఒక్కటే మాట అన్నాను, నాకు సహకరించే, ఇది అత్తమాల దేవుడికి నాకు జరిగే పోరాటం, నాకు సహకరించే వ్యక్తిని మీరు తీసుకున్నారు, నాకు సహకరించే వాళ్ళు ఎవ్వరు లేరు. మీరు చెయ్యకపోతే నేను సేవ వెళ్ళలేను, నేను అక్కడికి వెళ్ళకపోయినా దేవుడు ఇంకోలా చేసుకుంటారు నాకు తెలుసు. కానీ ఏంటి నా పరిస్థితి ప్రభువా, నాకు ఇప్పుడు ఎవరు ఆదరిస్తారు, లేచి నిలబడలేకపోతున్నాను, కాపీ పెట్టుకోలేకపోతున్నాను, నాకు ఎవ్వరూ లేరు ప్రభా, నువ్వు ఉన్నావు కదా ప్రభా, నా గది నిండా నువ్వు ఆవరించావని రాజీ చెప్తున్నారు, నా బిడ్డలు చెప్తున్నారు. నీవుంటే నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ప్రార్థన ఆలకించి దేవుడు కదా ప్రభా అని మొర్రపెట్టి మొర్రపెట్టి పెట్టగా ఆదివారం రాత్రి అలా పడుకున్నాను. సోమవారం రాత్రి సాయంకాలానికి కింద కూర్చుని వాక్యం చదివాను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమీ లేదు అమ్మ, అలాగున్నావే అని అంది రాజు తల్లి. అమ్మ ఇలాగుంది, నేను ఎక్కడ ఏం చేయాలి, ఇదే పరిస్థితి. దేవుడు తగ్గిస్తారు. ఒక రాత్రి నిన్ను నలగగొట్టారు, నలగ కొట్టారు. కాళ్ళు ఇరిగిపోయి, చేతులు ఇరిగిపోయి, కాళ్ళు కదపలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు నీకు ఫోన్ చేస్తే, ప్రార్థన చేస్తే ఆ అనుభవంలోకి నిన్ను నడిపించారు. స్టార్టింగ్ ఇదంతా. హల్లెలూయా. మీరందరూ ప్రార్థన చేయమని అక్కకి చెప్తారు. మీ అన్నీ అక్క అనుభవిస్తుంది అక్కడ. అప్పుడు నాకు అర్థమైంది, నాకు అప్పుడు అర్థమైంది విజయలక్ష్మి కోసం. అప్పటి నుంచి భారం కలిగి బిడ్డ ప్రార్థన చేస్తాం మొదలుపెట్టాను. ఆ అనుభవంలోకి వస్తేనే కానీ మనకు ఆ శ్రమ తెలియదట, ఆ బాధ మనకు తెలియదట. ఆటోమేటిక్గా తెలిసింది. బాగా నేను వచ్చాను. రానా అయ్యగారు అన్నారు. వద్దు నాన్న, నేను యథావిధిగా ఉన్నా, దేవుడు నన్ను స్వస్థపరిచారు. స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు. హల్లెలూయా. నీ మాటలో స్వస్థత ప్రభువా, నీ చూపులో స్వస్థత ఉంది కాదు ప్రభువా, నీ యొక్క నడకలో స్వస్థత ఉంది ప్రభువా, నీ చూపులో స్వస్థత ఉంది ప్రభువా. ఇవన్నీ ఎత్తుకుని తలగడ మీద అలాగే కూర్చొని ప్రార్థన చేసి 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 ఎప్పుడు పడుకున్నానో నాకే తెలియదు. ఆటోమేటిక్గా అటు ఇటు తిరిగేస్తున్నాను చిన్నపిల్లల్లాగా. హల్లెలూయా. అందుకని శ్రమలు వస్తాయి. మీకు ఎందుకు చెప్పానంటే నా గొప్ప కోసం చెప్పలేదు. శ్రమలు వస్తాయి లోకంలో. వాటిని అంట్ల నుంచి దేని ద్వారా మనం జయించాలి అని అంటే వాక్యము ద్వారానే జయించాలి. ఎందుకంటే నీవు జయించావు ప్రభువా, ఈ లోకాన్ని మరణాన్ని నువ్వు జయించావు కాబట్టి ఈ శరీరం మీద ఉన్నటువంటి బాధలు ఏపాటి ప్రభువా, ఇవి జయించే శక్తి నాకు ఇవ్వండి ప్రభువా, ఇవి తట్టుకునే కృప నాకు ఇవ్వండి ప్రభువా. ఒంటరిగా మీరు గదిలో ప్రార్థన చేస్తారా? చేస్తారా అసలు? ఇల్లు చూశారు కదా ఒంటరిగా. నాకు అది అంటే ఏదో తోటలాగా ఉంటుంది. అది ఎలాగుంటుందంటే ఇల్లు ఏదేను తోటలో ఉంటుంది. ఏదేను తోటలో నేనే తిరుగుతున్నట్టు ఉంటుంది. ప్రభు ఇక్కడి నుంచి మాట్లాడుతున్నారు, అక్కడి నుంచి మాట్లాడుతున్నారు అన్నట్టు ఉంటుంది. ఆ ఇల్లు విడిచి ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నాకు అంతకంటే స్వేచ్ఛగా ఉంటుంది. అయ్యగారి ఇంటికాడ ఉండలేను. ఎందుకంటే ఆ దేవుడు అక్కడ తట్టే స్థలం అది. దేవుడు స్వయంగా నాతో మాట్లాడే, పాలు ద్వారా అంట్ల ద్వారా కూడా మాట్లాడే స్థలం కాబట్టి ఆ స్థలం విడిచి నేను ఎక్కడ ఉంటాకి ఉంటే అక్కడ నుంచే నేను పైకి వెళ్ళిపోవాలి ప్రభువా అని ప్రార్థిస్తాను. హల్లెలూయా. ఒంటరి ప్రార్థన ఎంతైనా అవసరము తల్లి. ఆ శోధనలోంచి నువ్వు మాట్లాడుతున్నావు కానీ ఏదో బాధ ఉంది. నేను వచ్చేస్తున్నాను బడి చూసుకుని, ఎగ్జామ్ అయిపోయింది, నేను వచ్చేస్తున్నాను, వచ్చాను నాన్న, నేను బాగానే ఉన్నాను నాన్న, నేను బాగానే ఉన్నాను అలాగే సరిపెట్టుకుని ఎవరి సహాయం లేకుండా దేవుని యొక్క సహాయము కోరి నేను స్వస్థత విడుదల పొందాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. శోధన వచ్చినప్పుడు మనం జయించాలి, శ్రమ వచ్చినప్పుడు మనం ఓర్చుకోవాలి. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. హల్లెలూయా. దావీదు గారు ఎంత ఓర్పుతో పాట రాశారో తెలుసా తల్లి? నాకెవరున్నారు తల్లి, నాకెవరున్నారు? తండ్రి విరోధే, తల్లి ఉన్న విరోధతో సమానం. నా 17 కూడా నాకు విరోధం అయిపోయారు, అందరూ విరోధం అయిపోయారు. సొంత అన్నలే నా వాసన వారికి గిట్టడం లేదు.
నా సహవాసం వారికి గిట్టడం లేదు, ఇంక నాకెవరున్నారు ప్రభువా? అందుకే కొండల తట్టు నువ్వు ఉన్నావు కాబట్టి నీ కన్నులు నీకు నీ వైపు చూస్తున్నాయి ప్రభువా అని. ఆ వాక్యం ఎంత గొప్పగా ఆదరిస్తుందో తెలుసా తల్లి? మనం ఈ రోజు నుంచి శ్రమ వచ్చినప్పుడు మనుషులకు చెప్పకుండా, ఎవ్వరికి చెప్పకుండా, ఎవరిని ఆశ్రయించకుండా దావీదు వలె కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను ప్రభువా. శ్రమలు రాని మానవుడు ఎవ్వరూ లేరు. అందరికీ శ్రమలు వచ్చాయి, అందరికీ శ్రమలు ఉంటాయి, అందరికీ బాధలు ఉంటాయి, అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. శ్రమలు లేని మానవుడు లేడు, లేడు, లేడు. కానీ ఆ శ్రమలో క్రైస్తవులు దేవుని ద్వారానే జయించాలి. హల్లెలూయా. ఎందుకంటే లోకంలో శ్రమలు ఆయన జయించారు కాబట్టి, ఆయన జయించారు కాబట్టి, ఆయన ముందు మన ముందు వెళ్ళారు కాబట్టి, వెనకాల మనం వెళ్ళాలి కాబట్టి జయించుకుంటూ జయించుకుంటూ రావాలని పరిశుద్ధాత్మ దేవుడు యోహాను సువార్త మరి 16:31, 32లో మనకి స్పష్టముగా వ్రాసి ఉంచారు. కలవర పడకుడి అని అంటాడు. మనకి ఏది వచ్చినా కానీ మత్తయి యోహాను సువార్త 10వ అధ్యాయము మొదట వచనంలో అంటాడు, మీరు కలవర పడకుడి. మనం కలవర పడకూడదు, ఎందుకంటే మన పక్షముగా మన యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. ఆ మరణము మీదకు వచ్చినప్పటికీ, ఏకాంతముగా ప్రార్థన చేసుకున్నప్పటికీ, ఆ తోటలోకి, గెత్సెమనే తోటలోకి మూకుమ్మడిగా వచ్చినప్పటికీ కూడా మన యేసయ్య కలవర పడలేదు. దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా, దేవుని రక్తధారలో కడగబడినటువంటి బిడ్డలుగా మనకి ఏది వచ్చినా కలవర పడకుండా ఆయన వైపు చేతులెత్తి కన్నులెత్తి మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. వాక్యాలు చదువుకు మట్టుకునే మనం చదువుతాం, వాక్యము విను మట్టుకునే వింటుకుంటాం. ఆచరణలో పెట్టడానికి మన వల్ల కాదు. పరిగెడతాం ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికే పరిగెట్టకూడదు. శోధనలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాను అంటే మనం చేసుకున్న పనులు బట్టి మనకి ఇబ్బందులు వస్తాయి. అనారోగ్యాలు వస్తున్నాయి అంటే మనం తీసుకున్న ఆ ఆహారాలను బట్టి మనకి ఇవన్నీ వెంబడిస్తాయి. కానీ వచ్చినప్పటికీ కూడా మనం తొలగిపోకుండా ఆయన వైపు చూడాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీకు నాకు బోధించారు. దేవా, ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకుందాం. శ్రమలు వస్తాయి ప్రభువా, అవి జయించుటకును సహించుటకును తగిన ఓర్పు నాకు దయచేయండి ప్రభువా అని మనమందరము ప్రార్థన చేసుకుని వెళ్ళడం. ప్రార్థన ఆలకించే దేవుడు నీకు సమీపముగా ఉంటాడు. హల్లెలూయా.